టమాటా ఉల్లి రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని, గిట్టుబాటు ధర కల్పించాలని సిపిఎం పార్టీ మండల కార్యదర్శి B. Balakrishna డిమాండ్ చేశారు. ఈ కర్నూలు జిల్లాలోని స్థానిక సుందరయ్య కార్యాలయంలో పార్టీ మండల కమిటీ సమావేశం ఈరన్న అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో బాలకృష్ణ మాట్లాడుతూ ఇటీవల కురిసిన వర్షాల వల్ల మండలాల్లో ముప్పై మూడు గ్రామాల్లో పంటలు దెబ్బతిన్నాయని, వాటికి ఎకరాకు యాభై వేలకు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. గ్రామ రెవెన్యూ అధికారులు పొలాల్లోకి వెళ్లి దెబ్బతిన్న పంటలను పరిశీలించి నష్టపరిహారం ఇవ్వాలని కోరారు. అలాగే వర్షం వల్ల గ్రామాల్లోని రోడ్లపై నిలిచిన మురుగునీటిని తొలగించి పారిశుద్ధ్య చర్యలు చేపట్టాలని, డ్రైనేజీ కాలువలను శుభ్రం చేసి బ్లీచింగ్ పౌడర్ చల్లాలని పంచాయతీ కార్యదర్శులను కోరారు. ఎంపీడీఓ వెంటనే స్పందించి సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఈ నెల ఇరవైన మండలంలోని ముప్పై మూడు గ్రామాల్లో వర్షం వల్ల దెబ్బతిన్న పంటలకు నష్టపరిహారం కోసం ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ ధర్నాలో రైతులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
పార్టీ మండల కమిటీ సమావేశం జరిగింది. సిపిఎం పార్టీ మండల కమిటీ సమావేశం. ఈ సమావేశంలో కొన్ని కర్తవ్యాలు తీసుకున్నాం. అదేవిధంగా ఈ మధ్యనే దాదాపు నాలుగు రోజుల నుండి మండలంలో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ఆ వర్షానికి దాదాపు గ్రామాలు పత్తి పంట అయితేనేమి, అదేవిధంగా టమోటా, అదేవిధంగా కంది కంది మిగతా పంటలు కూడా భారీగా దెబ్బతిన్నాయి. ఆ దెబ్బతిన్న పంటలకు ఇప్పుడు కూడా అధికారులు ఏమాత్రం కూడా ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. కాబట్టి ఇప్పటికైనా సంబంధించిన అధికారులు, అదేవిధంగా కొత్తగా వచ్చినటువంటి జిల్లా కలెక్టర్ గారు కూడా స్పందించి మండలంలో ఎక్కడైతే పంటలు నష్టపోయినాయో ఆ పంటకు ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయలు పంట నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, అదేవిధంగా ఉల్లి ఉల్లి రైతులైతేనేమి, టమోటా రైతులైతేనేమి, అదేవిధంగా చాలా రేటు ఇబ్బందికరంగా ఉంది. కేవలం నిన్న మొన్న అయితే కేవలం జత ఒక బాక్స్ వచ్చేసి అరవై వంద పోవడం జరిగింది. కాబట్టి తక్షణమే టమాటా రైతులకైతేనేమి, ఉల్లి రైతులకైతే ఉల్లి రైతులైతే కింటం పన్నెండు వందలు పోవడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి కింటానికి ఐదు వేలు ఐదు వేలు ఇవ్వాలని చెప్పేసి ఉల్లి రైతులకు ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, టమాటా రైతులు కూడా ఆదుకోవాలి. అదేవిధంగా ఖచ్చితంగా ఇప్పటికైనా ఏదైతే పంటలు నష్టపోయినాయో ఆ రైతాంగ రైతాంగాన్ని ఆదుకోవాలి. అదేవిధంగా ఇందాక మా కామ్రేడ్ అటువంటి రంగస్వామి అటువంటి అన్నటువంటి విషయాలు కూడా గ్రామాల్లో ప్రతి గ్రామానికి కూడా వెళ్ళాలి. గ్రామాల్లో గ్రామాల్లో పొలాల్లోకి వెళ్ళి అక్కడ పరిశీలించి ఏదైతే పంట దెబ్బతిన్నదో ఆ పంటను కూడా ఖచ్చితంగా పంట నమోదు చేసి ఖచ్చితంగా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, గ్రామాల్లో కూడా గ్రామాల్లో పరిశుభ్రత పరిశుభ్రత కరువైంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో వర్ష వర్షాలు ఉన్నటువంటి గ్రామాల్లో డ్రైనేజీలు అయితేనేమి, అదేవిధంగా మురుగునీరు ఎక్కడికక్కడ చేరి ప్రజలకు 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 ఇప్పటికే అనారోగ్యాలు కూడా అనారోగ్యాలు కూడా పాడైపోయినాయి. కాబట్టి తక్షణమే గ్రామాల్లో పరిశుభ్రత ఏర్పాటు పరిశుభ్రత చేయాలి. అదేవిధంగా బ్లీచింగ్ పౌడర్ చల్లాలి. అదేవిధంగా డ్రైనేజ్ కాలువలు కూడా క్లీన్ చేయని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు గ్రామాల్లో సీజనల్ వ్యాధులు, ఆ వ్యాధులు కూడా ప్రతి గ్రామంలో రావడం జరిగింది. కాబట్టి కాబట్టి ఇప్పటికైనా సంబంధించిన డాక్టర్లు గ్రామాల్లో మెడికల్ మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయాలి. తక్షణమే ఏదైతే సంబంధించి గ్రామాల్లో స్థానిక సమస్యలు ఉంటావో ఆ సమస్యను పరిష్కారం చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా ఎండిఓ ఆఫీస్ అయితేనేమి, ఎంఆర్ఓ ఆఫీస్ అయితే మేము సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఏదైతే పంట నష్టపోయినారో గ్రామాల్లోన ఆ రైతులందరూ కూడా ఈ నెల ఇరవై ఐదో తారీఖున ఎంఆర్ఓ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ధర్నా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రైతులు కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలి. ఎంఆర్ఓ ఆఫీస్ ముందు జరిగే ధర్నాను కూడా జయప్రదం చేయాలని చెప్పేసి కోరుకుంటూ, నా పేరు బాలకృష్ణ, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి, ఆస్పరి.